చూడండి, మిర్యాలగూడ నుంచి సూర్యాపేట వెళ్తున్నా. మినిమం ఇరవై నుంచి ముప్పై మధ్యలో ముప్పై మంది వరకు నిలబడ్డారు ఈ బస్సులో. సిట్టింగ్ వచ్చి యాభై యాభై సిట్టింగు, ఫార్టీ ఎయిట్ సిట్టింగు, ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఐదు మధ్యలో నిలబడిరు ఇక్కడ ఈ బస్సులో. చూడండి
ఉంటే నేనేమి వస్తా ఉన్నా ఇంకా సందులోకి వస్తా.
చూడండి పెద్ద వయసు వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు.
నేను ఆడ నిలబడుతుంటే
జనాలు కూడా అసలు బ ఆటోలు ఎక్కట్లేదంట. ఇప్పుడు సమాజంలో ఏ పని చేసేటోళ్ళు ఆ పని చేయాలి. అందరూ నేను ఇంజనీరింగ్ డాక్టర్ అవుతా అంటే కుదరదు కదా. ఏ పని చేసిన ఏ పని చేసేటోళ్ళు ఆ పని చేసిన వ్యవస్థ నడుస్తుంది. ఇది కూడా అంతే. ఆటోలలో ఎక్కేటోళ్ళు ఆటోలు ఎక్కి వెళ్ళిపోతుండాలి, బస్సులో ఎక్కేటోళ్ళు బస్సులో ఎక్కి వెళ్ళిపోతుండాలి. అందరూ ఫ్రీ బస్ అంటారుకే మొత్తం ఫ్రీ బస్ ఎక్కుతుర్రు. చూడండి ఈ బస్సులో
అసలు ఆటోలు వస్తేనా, ఆటోలు వస్తే ఆటో కన్నా పోదురు. ఆటోలు వస్తే ఈ బస్సులు కాబట్టి
ఆటోలు కూడా చాలా బంద్ అయినాయి.
బంద్ ఇప్పుడు బస్సులు లేవు.
వాళ్ళు గిట్టుబాటు కావాలి, రోజు వెయ్యి రూపాయలు గిట్టుబాటు అవుతూనే వాళ్ళు నడపగలుగుతారు.
అవి వస్తే పోకేం చేస్తారు?
నేను విజయవాడ ఉంటామ్మా, నెలకు రెండు మూడు కేసులు చూస్తా. ఆటో డ్రైవర్ ఆత్మహత్య, ఆర్థిక పరిస్థితులు బాగాలేక. ఇక వాళ్ళు ఏం నడుపుతారు, వెయ్యి రూపాయలు గిట్టుబాటు అవుతున్నాయి కదా నడిపేది వాళ్ళు.
అవును, అలా గిరాకు లేకుండా అయిపోయాయి.
వీళ్ళు ఏం చేసిరంటే గవర్నమెంట్ ఫస్ట్ ఢిల్లీలో పెట్టిరు ఫ్రీ బస్సు, తర్వాత కర్ణాటక తమిళనాడులో పెట్టిరు, ఇంకా అక్కడ గెలిచిరని ఇక్కడ పెట్టిరు. ఇంకా ఇట్లా సమస్యలు ఏర్పడతాయి. ఇప్పుడు నా వయసు నాకే, నేను నా వయసు ముప్పై ఒకటి, నేనే ఇబ్బంది పడతాను, నేను నిలబడలేను ఎక్కువసేపు.
ఏం నిలబడతాం అయ్యా?
ఐదు నిమిషాలు పది నిమిషాలు నిలబడతా. నేను చూసి చూసి మీ పెద్ద వయసు వాళ్ళకి సీట్ ఇస్తుంటా. నాలాగా అందరూ ఉండరు కదా. అట్లా ఆమెకి ఇద్దానని చూసినా కానీ ఆ పెద్ద వయసు ఆమెకి ఇద్దానని చూసిన.
చిన్నపిల్లలు వేసుకొని వచ్చే ఆ పిల్లలు ఎంత ఇబ్బంది పడు
అందుకనే గవర్నమెంట్ ఏం చేయాలంటే సగం ఛార్జ్ పెట్టాలి. ఢిల్లీలో అంటే ఢిల్లీలో ఒక బస్సులో ఒకరిద్దరు పోలీసు వాళ్ళు ఉంటారు ఢిల్లీలో, కానీ మన దగ్గర ఉంటారు కదా. అట్లా వాళ్ళు కంట్రోల్ చేస్తుంటారు ఢిల్లీలో. ఢిల్లీ అంటే అది ఒక సిటీ, పెద్ద సిటీ అది. చూడండి అంత ఇబ్బంది పడుతారో. నేను మిర్యాలగూడ నుంచి సూర్యాపేట వెళ్తున్నా. చూడు ఆమె చూడండి, ఆ పెద్ద వయసు ఆమె చూడండి, డెబ్బై వయసు ఉంటుంది ఆమె. ఆ పసుపు కలరు శారీ బాగుందమ్మా. ఫ్రీ బస్ బాగుందా? బాగుందా? ఇబ్బంది అవుతుందా? కొంతమంది బాగుండొచ్చు, కొంతమందికి మాత్రం చాలా ఇబ్బంది ఇది.
ఇబ్బంది కాకుంటే వాళ్ళ బాగుంటుంది తమ్మి, ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇంకా
చూడు వాళ్ళు నరకం చూస్తారు పెద్ద వయసు వాళ్ళు. గవర్నమెంట్ కూడా అవేర్నెస్ కల్పించాలి పెద్ద వయసు వాళ్ళకి సీట్ ఇవ్వాలని. యాభై సంవత్సరాలు పైబడిన పెద్ద వయసు వాళ్ళకి, నలభై లోపల వయసు ఉన్న వాళ్ళు సీట్ ఇవ్వాలని అవేర్నెస్ కల్పించాలి సోషల్ మీడియాలో.
ఆయన అనవసరంగా పెట్టిండు ఫ్రీ టికెట్ అని, లేకపోతే ఇంకోటి ఏది పెట్టినా
కనీసం సగం ఛార్జ్ పెట్టినా కాదండి, సగం ఛార్జ్ పెట్టినా బాగుండేది. అట్లా ప్రతి ఒక్కరూ మీరు తెలంగాణలో వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, ఆంధ్రాలో కూడా చేయండి. ఈ ఆంధ్రాలో అయితే పోలీసు వ్యవస్థ సరిగా ఉండదు, ఆంధ్రాలో పెడితే ఇక జరగరాని అన్నీ జరుగుతుంటాయి బస్సులల్లా.
గంట అవుతుండే బస్సు రాక, ఆటోలు రాక.
అట్లా
ఆడ బస్సు ఒక బస్సు వస్తే ఫుల్ అయిపోయి ఆపనే ఆపడా.
అవునవును.
మళ్ళీ ఒక ఇప్పుడు ఒక బస్సు వచ్చింది.
ఆటోలు నడవట్లేదా? ఒకప్పుడు నడిచేది.
ఏ ఆటోలు రాలేదు తమ్మి అసలు. వస్తే
నడవవు నడవ నడవవు ఈ బస్సులు. నడవవు నడవవు బస్సులు, ఆటోలు నడవవు.
ఈ బస్సులు కాబట్టి అవి నడవట్లేవా, ఎక్కరు ఎక్కరాని.
ఎక్కరు ఫ్రీ ఫ్రీ అంటే నాకైనా ఆశ పుడుతుంది ఏదైనా. ఇప్పుడు ఫ్రీగా ఏదైనా ఇస్తుంది నాకైనా ఆశ పుడుతుందండి. ఇది వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఆ పెద్ద పెద్ద వయసు ఆమె, డెబ్బై చిల్లర ఉంటుంది ఆమె వయసు. గవర్నమెంట్ కూడా అవేర్నెస్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్లె ఫ్లెక్సీలు ఫ్రేములు పెట్టియాలి బస్ స్టాండ్ల దగ్గర, పెద్ద వయసు వాళ్ళకి సీట్ ఇవ్వాలని. ఇప్పుడు స్త్రీలను గౌరవించాలని బస్సులో పైన రాస్తారు కదా రెడ్ గీతలతోటి, అదేవిధంగా బస్సులో గీత రాయాలి రెడ్ గీతలతోటి, పెద్ద వయసు వాళ్ళకి సీట్ ఇవ్వాలని, నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి సీట్ ఇవ్వాలని, చిన్న వయసు వాళ్ళు. ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి.